బ్రో, బిగ్ బాస్కి దత్తపుత్రిక అంటున్నారు తనుజ, నిజమేనా?
ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నీ ఆవిడకి అనుగుణంగానే ఉన్నాయి కదా, సో అందరూ అదే అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి, తను ఏ తప్పు చేసినా లేదు ఎక్కడన్నా దొరికిపోయినా కొన్ని తప్పుల్లో సపోర్ట్ చేస్తున్నారు కానీ ఒక్క మాట అనట్లేరు, ఒక మాట తిట్టట్లేరు ఎవరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది దానివల్ల అందరికి అలా అనిపిస్తుంది. కానీ రియాలిటీ ఏంటంటే తను గేమ్ ఆడుతుంది. గేమ్ విషయంలో కానీ ఆవిడ కంటెంట్ ఇవ్వడంలో కానీ నెంబర్ 1 అని చెప్పాలి. బట్ తను తప్పు చేసినప్పుడు కూడా అదే విధంగా వాళ్ళని ట్రీట్ చేసి ఉంటే చాలా బాగుండేది అని నా ఫీలింగ్. దానివల్ల ఏంటంటే తను ఎంత గేమ్ ఆడినా మాటీవీ సపోర్ట్ వల్లే ఇంకా క్యారీ ఆన్ అవుతుంది ఇంట్లో, ఇంకా ఆవిడకు ఓట్స్ పడుతున్నాయి వాళ్ళ పిఆర్ వల్ల లేకుంటే వీటి వల్ల అనే ఒపీనియన్ రావడం జరిగింది.
ఉమ్. బ్రో, బిగ్ బాస్లో తనుజ సీరియల్ యాక్టింగ్ చేస్తుందని అంటున్నారు.
నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు ప్రామిస్గా. నేను ఇప్పుడు నా ఫేవరెట్ ఇమానుయల్ కంటే అయినా కూడా యాక్టింగ్ చేస్తుంది నేను ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే తన ప్యూర్ ఎమోషన్స్ చూపిస్తుంది, కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఆలోచిస్తుంది. దానికి తోడు ఈ మాటి వాళ్ళు కావాలని తన మీదే ఫోకస్ చేయడం, కొన్ని కొన్ని విషయాల వల్ల తను నెగిటివ్ అవుతుంది తప్ప జెన్యున్గా గేమ్ ఆడుతుంది తను. విన్నర్ మెటీరియలా అంటే కొన్ని విషయాల్లో కాదు. ఇప్పుడు ఇమాన్యుయల్ అనే ఒక పర్సన్ తీసుకుంటే గేమ్ ఆడుతున్నాడు, అందరికీ పోటీ ఇస్తున్నాడు. తన కటౌట్లో కూడా అందరికన్నా చాలా తక్కువ, అంటే తను బల్కీగా ఉంటాడు, గేమ్స్ ఆడడానికి చాలా తక్కువ స్కోప్ ఉంటుంది తనకి. కానీ అందరికన్నా బలవంతుల్లాగా ఆడుతున్నాడు ప్రతి గేము, ప్రతి చోట. అది వేరే విషయం కదన్నా.
బ్రో, లాస్ట్ వీక్ నాగార్జున గారు లీడర్ బోర్డులో 1 to 6 members చూపించాడు కదా, ఈ ఆడెందుకు బ్రో? ఇయ్య
<laughs>
అంటే ఆల్రెడీ రిజల్ట్ వచ్చేసింది కదా, లాస్ట్ వరకు ఎందుకు బ్రో?
అంటే అలా అంటే ఫస్ట్ సుమనన్ ఉన్నాడు, సుమనన్ అయిపోతాడా
ఉమ్, ఉమ్.
అన్నా?
అంటే హౌస్లో ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది కదా.
అలా అనుకుంటే ఇప్పుడు అప్పుడే వాళ్ళ రియాలిటీ బయటికి రావచ్చేమో, స్ట్రాటజీ కూడా అయ్యే ఛాన్స్ ఉందన్న.
ఉమ్,
ఇప్పుడు నేనే గెలిచేస్తా అని నాకు చెప్పినప్పుడు నేను కొంచెం అడ్వాంటేజ్ తీసుకుంటా, దానివల్ల ఏదో ఒక తప్పు చేస్తానేమో, అలా కూడా ఆలోచించవచ్చు కదా.
ఉమ్, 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 ఉమ్. అంటే బిగ్ బాస్ అనేది పబ్లిక్కి వాళ్ళకి దూరంగా పెట్టి చేస్తారు కదా.
లేదు
ఇప్పుడు పబ్లిక్ ఒపీనియన్ డైరెక్ట్ చెప్పేస్తారు నువ్వు 1 2 3 4 5 6 అని, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అన్నా, ఇప్పుడు అదే ఎగ్జాంపుల్కి సుమనన్నను తీసుకుందామన్నా, ఆయన మంచోడు,
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా అమాయకుడు, కొన్ని విషయాల్లో స్టాండ్ తీసుకుంటాడు, మనసులో ఏమనిపిస్తే అది మాట్లాడతాడు.
ఉమ్, ఉమ్,
సో దానికని కప్పు ఇవ్వలేము కదా.
ఉమ్,
మంచోడైతేనే కప్పు కావాలి అంటే అంతకుముందు సీజన్లో రవికృష్ణ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకి రావాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఇక్కడ ఏంటి అంటే అన్ని గుణాలు కలిపిన వాడే విన్నర్. సో ఇక్కడ ఆడు చూపించిన లీడర్ బోర్డులు ఇప్పుడు సంజన గారు ఎక్కడో మూల ఉన్నారు, కానీ ఆవిడకి ఏం ఆడట్లేదా, కంటెంట్ ఇవ్వట్లేదా, అలా ఏం ఉండదన్న. అది జనాల ప్రాస్పెక్టివ్. ఇంకోటి వాళ్ళకి కొందరికి హెచ్చరిక, అది మీరు విన్నర్ అవ్వడానికి చేరువలో ఉన్నారు, జాగ్రత్త పడండి అని కూడా అయి ఉండొచ్చు.
బ్రో, ఇమాన్యుయల్ని సెల్ఫిష్ అంటున్నారు, అసలు ఎప్పుడైనా ఇమ్యూనిటీ నాకే కావాలంటాడు, నామినేషన్లో ఉండద్దు అనుకుంటాడు, ఎంతవరకు కరెక్ట్ బ్రో? అంటే నామినేషన్లో ఉంటేనే కదా పబ్లిక్ ఓటింగ్ అనేది గట్టిపడేది.
అన్న ఇక్కడ చాలామందికి డౌట్ ఇది, నామినేషన్లో ఉండకపోవడం ఎవరు తప్పు అంటే ఇప్పుడు కెప్టెన్ అవ్వడం ఇమ్మానుయేల్ తప్ప కాదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అలా అలా ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు? గౌరవ్ అనే పర్సన్కి తన దగ్గర ఉన్న శక్తి ఏంటి అనేది ప్రాపర్ ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టాప్ 5లో ఉన్నాక నేను యూజ్ చేసుకుంటా అనే అతని ఆలోచన కరెక్ట్ అని ఎంతమందికి తెలుసు?
హ్మ్. హ్మ్.
రాంగ్ అని ఎంతమంది అనుకుంటున్నారు?
హ్మ్.
ఇప్పుడు నా ఉద్దేశ ప్రకారం అది రాంగ్.
హ్మ్.
బిగ్ బాస్ నీకు ఇచ్చిన వరం ఏంటంటే నువ్వు ఆడుతున్న ఆటలో నువ్వు ఎక్కడన్నా లోగా అనిపిస్తున్నావు, లేదు నీ ఆట సరిగా లేదు అన్నప్పుడు వచ్చి అడగాలి అన్నది. నువ్వు టాప్ 5కి వెళ్ళాక విన్నర్ అవుతావా లేదా అడగడానికి కాదు కదా
అంటే కెప్టెన్ కూడా 2 సార్లు నాకే కావాలన్నట్టుగా అన్నాడు కదా! అంటే ఇమ్యూనిటీ రావాలి. నామినేషన్‌లోకెళ్తే మరి సెల్ఫిష్‌నెస్ అనేది కాదా బ్రో అది?
అన్న. ఇప్పుడు 10 వారాలు ఉన్నాడన్న ఇంట్లో.
వెళ్ళకుండా ఉండాలన్నది సెల్ఫిష్‌నెస్. హ్మ్.
10 వారాల్లో 3 వారాలు కెప్టెన్ అయ్యాడు అఫీషియల్గా, 2 వారాలు, 2 వారాలు పక్కన పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా 8 వారాల్లో ఏ ఒక్క వారం అన్నా ఇమ్మానుయేల్ తప్పు చేసినట్టు ఏ మనిషి కనపడలేదా?
హ్మ్. హ్మ్.
అంతా ఇప్పుడు చుట్టూ అన్ని 32, 33 కెమెరాలు పెట్టుకొని ఎక్కడ దొరకలేదా ఇమాన్యుయల్ని తప్పు చూపించడానికి?
హ్మ్. హ్మ్.
అంటే దొరకలేదు అంటే మీనింగ్ ఏంటంటే రియల్గా ఆయన మనీ అంతే, తన రియల్ క్యారెక్టర్ కూడా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి 10 రోజులు దాంకుంటాడన్న, 100 రోజులు దాంకునే అవకాశం లేదు, ఉండదు కూడా ఎవరికి.
హ్మ్.
మనం అదే ఆలోచించాలి సెన్స్ పెట్టి. ఇప్పుడు ఈ పిఆర్లో లేకుంటే ఇంకెవరో తనుజాని లేపడంలో తప్పు లేదు, వాళ్ళ 100% వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
బట్ దానికోసమని ఇమ్మాన్యుయల్ తక్కువ మాత్రం చెయ్యకండి, ఆ ఆలోచన మాత్రం తీసేయండి.
హ్మ్.
నాకు అది చాలా పెద్ద తప్పు అనిపిస్తుంది అన్న. ఇప్పుడు తనుజ గురించి తమ్మునేలు వేసుకున్నారంటే హ్యాపీ, తనుజ తమ్మునేలు వేసి కింద ఇమాన్యుయల్ని ఎందుకు తప్పుగా చూపిస్తారు, ఎందుకు పోర్ట్రే చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇమాన్యుయల్కి పిఆర్ లేడు, ఇమాన్యుయల్ గురించి మాట్లాడే వాళ్ళంతా నాలాంటి నార్మల్ పర్సన్సే, చూసి ఫాలో అయ్యే పర్సన్సే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కూడా మ్యానిపులేట్ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు గెలవాలంటే
అంటే సెల్ఫిష్‌గా వాయిస్ మెసేజ్ కూడా విన్నాడు. ఇగ వచ్చేది ఎట్లా ఫ్యామిలీ వీకే కదా! అప్పుడు ప్లే చేస్తారు కదా! ఇప్పుడే సెల్ఫిష్‌గా విన్నాడు అని అంటున్నారు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ దగ్గర నుంచి.
అన్నా నాకు అర్థం నేను అనుకున్న విషయం ఏంటంటే, మనం ప్రేమించిన వ్యక్తికి దూరంగా ఉండడమే చాలా కష్టం.
హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి ఒక వస్తువు కానీ వాళ్ళ మాట కానీ, ఇప్పుడు అమ్మ ఉంది, అమ్మ దగ్గర నుంచి ఒక మాట వినపడుతుంది అంటే ఏం చేయడానికి ఇష్టపడతాం కదా, సేమ్ అయ్యి ఉండొచ్చు.
ఎలా అనిపించింది తన మెసేజ్?
ఇంకొకటి అన్న ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్, ఆ ప్లేస్లో గౌరవ్ కాకుండా ఏ తనుజానో, ఏ డెమాన్ పవనో, బర్నీ గారో, దివ్యానో వీళ్ళెవ్వరున్నా కూడా ఇమానుయేల్ తీసుకునేవాడు కాదు.
హ్మ్. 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 Okay.
ఇది నోటీస్ చేయాలి మనం.
Thank
Gaurav కాబట్టే తీసుకున్నాడు.
thank.